మనస్తత్వం ఉన్నటువంటి వారు ఈ ఇటీవల కాలంలో ఇవాళ వాళ్ళ హక్కులకు సంబంధించిన అంశాలు చేస్తా ఉన్నారు. హృదయపూర్వకంగా నేను వారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాక మాజీ ఇంద్రయ్యను, తర్వాత ఆనంద్, వీళ్ళందరూ కూడా వేదిక రాలేటువంటి వారు ఇక్కడ హాజరైనటువంటి మీకు కూడా చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నా. ఇవాళ మాలపాటి రామచంద్రయ్య పూర్తి పేరు, కానీ ఒకప్పుడు నక్సలైట్గా ఉన్నప్పుడు ఉచ్చబడింది ఉరవకొండ ప్రాంతంలో. ఆ రకంగా మిలిటెంట్ ఉద్యమాలు నడిపినటువంటి మాలపాటి ప్రాంతంలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేటువంటిది గ్రామీణ ప్రాంతాలలో వారు చేసినటువంటి కృషి ప్రభుత్వం కూడా చేయలేదు.
చేసి ఇక్కడ ప్రవేశిస్తాను అనంతపురం జిల్లాలో చూస్తే ఆ పదాలు కాదు కదా, విగ్రహం వెలిచింది కలెక్టరేట్ ముందర. మరి గొప్పతనం అది. కాబట్టి మిత్రులారా, కళాకారులారా, పత్రికల వారికి మేము విన్నవించుకునేది ఏమంటే అందరూ కేంద్ర గవర్నమెంట్ దీన్ని సడలించాల్సిందిగా ఉన్న ఎవరికైనా చెప్పాలనుకుంటే తప్పకుండా మేము డిమాండ్ చేసి చెప్తామని ఆశిస్తూ ఈ ధన్యవాదాలు.
ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ను అమలుపరచాలని చెప్పి సాకే హరి గారి నేతృత్వంలో ఈ దీక్షల కార్యక్రమానికి టీవీ రెడ్డి గారు వారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కార్యక్రమంలో చాలామంది ఇక్కడ భాగస్వాములు అయినారు. RDT ఎంప్లాయీస్ యూనియన్ వారు, అదేవిధంగా మేధావులు, అంబేద్కరిస్టులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే 50 సంవత్సరాల క్రితం అనంతపురంలో ప్రథమంగా రాణినగర్ ప్రాంతానికి ఒక పేరుంది. ఇవాళ ఫెర్రర్ కాలనీ అని పిలువబడతా ఉంది. అంటే ఆనాడు జ్వాలనాయక్ కాలంలో చైర్మన్గా ఉన్నప్పుడు మొత్తం అంతా గుడిసెలను కూలదోశారు. ఆ తర్వాత అగ్నికి ఆహుతి అయినాయి. 550 ఇండ్ల నిర్మాణం చేసినటువంటిది RDT. ఫెర్రర్గా రకంగా నిర్మాణం చేసినారు కాబట్టి ఫెర్రర్ కాలనీ అని చెప్పి దానికి నామకరణం చేసినారు. ఇవాళ అనంతపురం జిల్లా క్షామపీడిత భారతం, కరువు పీడిత ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ఇవాళ ఫెర్రర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళందరూ కూడా గ్రామ గ్రామంలో అక్షరం నేర్పించినారు. అదేవిధంగా వ్యక్తిగత శుభ్రత నేర్పించినారు. ఇవాళ పర్యావరణ పరిరక్షణ కోసం వాళ్ళు చేసినటువంటి కృషి అమోఘమైనటువంటిది. అట్లాంటి సేవలు ఇంతవరకు ఎవరు చేయలేదు. అందుకనే రాయలసీమ జిల్లాలోనే కాకుండా ఇతర నెల్లూరు జిల్లాలో ఇవాళ తుఫాను వచ్చినప్పుడు గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాలు కూడా సహాయం చేసినటువంటి RDT సంస్థను, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను మరింత ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. అందుకే చంద్రబాబు నాయుడుకు ప్రధానంగా ఇవాళ ఈ RDT సేవలు ఆపుదల చేస్తే ప్రభుత్వానికి నష్టం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉందని నేను అభిప్రాయపడతా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ యొక్క సహకారంతో కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి వీరి అవసరం ఉంది కాబట్టి ఇవాళ RDT సేవలు అనేటువంటి నిస్వార్థంగా నిజాయితీగా చేసేటువంటి ఈ కార్యక్రమము ఇంకా ఎవరూ చేయలేరు. అందుకని ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలంటే వారికి వచ్చేటువంటి నిధులు ఆపకుండా దీన్ని వెంటనే అమలు చేసేటువంటి పద్ధతిలో విడుదల చేసి ఆర్డిటిని సవ్యంగా నడిచేటువంటి పద్ధతిలో కార్యాచరణ రూపొందించుకోవాలని చెప్పి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.